మా చెల్లి వచ్చేసింది. అష్టలక్ష్మి చూడు, మా చెల్లి వచ్చేసింది చూడండి. నువ్వేంటి చూడమన్నాం కదా అని గుడ్లు బయట పెట్టి చూస్తున్నావు? కళ్ళు మూసుకొని చూడు, దిష్టి తగులుతుంది. చెల్లెమ్మా, వీళ్ళంతా మన కాలనీ లేబర్స్.
లేబర్స్ కాదు బాబు, నైబర్స్.
ఏదో ఒక బేవర్స్. ఈ నీళ్ల బ్రోకరు, ఆయన లారీ బ్రోకరు, ఆ దొడ్డికాళ్ళోడు, దొంగ గోళ్ళోడు, నక్క సూపరోడు, తిక్కల సన్యాసి. ఈవిడ మా కాలనీకి వచ్చిన కొత్త లేడీస్. పెద్ద ఆయన.
బాబు, మాకేంటి మరింత దరిద్రమైన పేర్లు పెట్టావు?
మేము ఎప్పుడంతేనండి, ఉన్నది ఉన్నట్టు చెప్తాం. అవును, మా చెల్లెలా ఉందో ఎవరు చెప్పరే?
లక్ష్మీదేవిలా ఉంది.
ఒక లక్ష్మిలా ఏంటి? లక్ష్మి, సరస్వతి, పార్వతి అందరూ కలిసినట్టు లేదు. అమ్మా అమ్మలో చూడరా, నువ్వు రాగానే కాలనీ ఎలా కలకలలాడిపోతుందో.
మీరు వస్తున్నారని మా తృప్తి కోసం ఏదో చేశాం బాబు.
ఏంటి బాబాయ్, మా కోసం ఇంత ఖర్చు పెట్టాలా?
ఇదివరకు ఎందరెందరో రౌడీలకు మామూళ్ళ కింద ఎంతో డబ్బు తగలబెట్టాం. మా కోసం నిలబడ్డ నీకు ఈ మాత్రం ఖర్చు పెట్టలేమా బాబు?
ఇక్కడ కొట్టావు బాబాయ్. చెల్లెమ్మా, నువ్వు ఇక్కడే ఉండు, నా చేతులతో నేనే దిష్టి తీస్తా.
ఈ కాలనీలో అందరం కలిసి బంతిపూలతో నీకు స్వాగతం ఏర్పాటు చేశాం. కిందికి దిగమ్మా.
అన్నయ్య,
అన్నయ్య దిష్టి ఎక్కడ తీస్తాడులేమ్మా, నువ్వు దిగమ్మా.
అన్నయ్య
దిగమ్మా.
పెద్దాయనా, నువ్వు పక్కకి తప్పుకో, చెల్లెమ్మ మొహాట పడుతుంది. Welcome to our colony, నువ్వు దిగమ్మా. సారీ అమ్మా.
తప్పుకో బాబాయ్. ఇరుగు దృష్టి, పొరుగు దృష్టి, ఇంటో దృష్టి, అందరి దృష్టి, నా దృష్టి, హుటో హుటో చలో చలో పో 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 పో. రామ్మా.
బాబు మురళి, నీ చెల్లి.
తప్పుకో. ఇదేనమ్మా మన కాలేజీ.
అయ్యో,
నమస్కారం అమ్మా.
నమస్తే.
అమ్మా ప్రిన్సిపల్ గారు నమస్కారం పెట్టు.
నమస్తే మేడం.
నమస్కారం. మురళి, మీ చెల్లి?
నా చెల్లె రూపంలో మహాలక్ష్మి, చదువుల్లో సరస్వతి. చెప్పాను కదా, చెప్పినట్టే లేదు.
కానీ వీళ్ళ class B block fifth floor, lift కూడా లేదు.
నేనున్నా కదా, నా చెల్లికి నేనే లిఫ్టు. రామ్మా. బాబు, బీఎస్సీ ఫస్ట్ ఇయర్ క్లాస్కు వెళ్ళే మెట్లు ఇవేనా?
ఏ పాపను ఎత్తుకెళ్తావా?
పాప బాగుంది, నేను ఎత్తుకెళ్ళనా?
వాళ్ళతో మీకెందుకు బాబు, చెల్లి క్లాస్ ఇటే, తీసుకెళ్ళండి.
ఏరా ఏంటి
ఆడేంట్రా అంత సీరియస్ గా చూసాడు?
ఎవడ్రా వాడు?
అడుకో.
ఇప్పుడు చూడమనరా.
Good morning ma'am.
Good morning. New admission Mallika కదూ?
అవునండి.
Please welcome. రాణి, నువ్వు అక్కడికి వెళ్ళి కూర్చో.
Yes madam.
Thank you. మళ్ళీ సాయంత్రం వస్తాను, నువ్వేం కంగారు పడమాక.
సరే.
వస్తాను మేడం.
ఏంట్రా ఏంట్రా ఏమైందిరా? పెళ్ళాం వస్తానండి కబురు చేసిందా, కల్లోకి వచ్చిందా?
నువ్వు ఉండన్నా, బంగారు లాంటి నా కోడిపోయి నేను ఏడుస్తుంటే మధ్యలో నువ్వేటి?
అచ్చా ఊరుకో, బోడి కోడి పోయినందుకు మనిషి మీద ఏడుస్తావింది?
అది మామూలు కోడి అనుకుంటున్నా వేటి? నేను మా ఆవిడే కలిసి ఉండడానికి ఆ కోడే కారణం.
విడిపోవడానికి అరే కాపురం చేసింది నువ్వా కోడే?
అదే కారణం. ఇద్దరమేనే.
గద్దొచ్చే కోడి పిల్ల, గద్దొచ్చే కోడి పిల్ల, గద్దొచ్చే కోడి పిల్ల.
ఏటి బాబు నువ్వు అనేది? నా కోడిని గద్దగానే ఎత్తుకెళ్ళిపోయింది ఏంటి?
ఇక్కడెక్కడో కోడి సౌండ్ అనిపిస్తుంది.
కోడి కూడా కనపడుద్ది. ఇప్పుడు ఈ కాలనీలో కోడి పిల్ల పోయినా, మేక పిల్ల పోయినా, గొర్రె పిల్ల పోయినా, పంది పిల్ల పోయినా మనం అసోసియేషన్ ప్రెసిడెంట్ కు చెప్పుకోవాలి కదా.
అవును చెప్పుకోవాలి కదా.
మరి రూల్స్ పెట్టింది మేడంసే కదా.
ఇదిగో ఇక్కడే ఉంది, చెప్పుకోండి మరి. Helping nature. ఏంటి ఇందాకటి నుంచి ఏడాది బిడ్డలాగా పాక్కుంటూ వచ్చావు? వాడికి వాడి కోడి ఎక్కడికి పోయిందో వెతికి పెట్టు.
కోడి ఎక్కడికి వెళ్తుంది? ఎక్కడో మాయమై ఉంటుంది, వెళ్ళి ఎత్తుకోండి.
సిస్టర్, కోడి పలావ్ చేస్తారని ఇంకెక్కడ కూర్చుంటే పద ఇంటికి పద.
మసాలా కూడా రెడీ.
యా
అదండి మ్యాటరు. వీడేమో కోడి బిర్యానీ కోసం వెయిటింగు, ఈవిడేమో ఇక్కడే సెటిలింగు, మీరేమో మీ కోడి పోయిందని క్రయింగు. వీటన్నిటికీ ఎక్కడో కనెక్షన్ ఉన్నట్టు లేదు. కొంచెం కింద నుంచి ఆలోచించండి.
ఎవరైనా వెనక నుంచో ముందు నుంచో ఆలోచించమంటారు, మీరేంటండి కింద నుంచి ఆలోచించమంటారు?
ఈ కేసు కింద నుంచే ఆలోచించాలి. ఏంటి పాపలో జర్కులు ఇస్తున్నావేంటి?
ఏంటంటే ఇందాక నుంచి మా చెల్లెదో కోడిని దొబ్బినట్టు, దాని కింద ఏదో కోడి ఉన్నట్టు.
ఏ నువ్వు ఆపు.
చాచా, కోడి పైనే మీ చెల్లుంది.
ఇదిగో నా దగ్గర కోడిగిడి ఏమీ లేదు, అందరూ అవతలికి పోండి.
ఏంటి సిస్టర్ తెగ టెన్షన్ పడిపోతున్నావు? కొంప తీసి కోని బొట్టలో నొక్కావా?
అవునరా వెధవ, మ్యాటర్ తెలియకుండా ఓవరాక్షన్ చేస్తావేంటి?
కోడి కిందే ఉండుంటది.
చూడమ్మా, వ్యవహారం చూస్తుంటే కొంచెం డౌట్ గా ఉంది. నీకు మంచిది, మాకు మంచిది, కొంచెం లేచి దులుపుకోరాదమ్మా.
ఏయ్! ఏంట్రా ఒంగోలులోనే భయం లేకుండా దాన్ని లేచి నిలబడమంటున్నావు? అది లేచిందంటే నేను పడుకోబెడుతుంది, జాగ్రత్త.
ఏది పడుకోబెట్టమను, మీ రూలు బట్టే మేము పెడతాం.
హే
ఏంటి కనుకొడతావేంటి? కన్ను కొడుతుందయ్యా.
హే, నేను కనుకొట్టట్లా, కంట్లో నలుసుపడి.
నలుసో పులుసో ఆ వెళ్ళి మీ పనులు చూసుకోండి అయ్యా.
మరి నా కోడ జడిది ఎంతవరకు కూర్చోబెట్టి ఎత్తుకోమంటే?
ఎళ్ళు ఎత్తుక్కో. పాము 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 పాము.
ఎక్కడ ఎక్కడ పాము? పాము ఎక్కడ?
ఏం పిల్ల, పాము అంటేనే కానీ కోడి బయటికి రాదే.
ఆ ఏంటి శీతాకాలం కోడి పెట్ట కదా, చలికి రోగాలు వచ్చి చచ్చిపోతుందని కాస్త నీడనిచ్చా తప్ప? ఆ
అందరి ముందు బయట పెట్టడం ఇష్టం లేకే పాముని పంపించేశా. ఇంకోసారి ఇలా చేస్తే
ఒంగోలుతో పెట్టుకుంటే ఒళ్ళు చెడిపోద్ది. ఫస్ట్ టైం కాబట్టి వదిలేస్తున్నా.
మురళి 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 మురళి, మీ చెల్లెలు చెప్పించింది ఏ కాలేజీయో తెలుసా నీకు?
ఏంటి? నాకు తెలియకపోవడం ఏంటి, పెద్దిరాజు కాలేజీ.
పెద్దిరాజు కాలేజీ అని తెలిసే జాయిన్ చేసావా?
తెలిసే కావాలనే జాయిన్ చేశాను. పద కాఫీ తాగుదాం.
నువ్వు ఉండవయ్యా స్వామి. ఇదిగో మురళి, ఆ పెద్దిరాజు సంగతి పూర్తిగా తెలియక నువ్వు ఎదురెడుతున్నావు. అసలు వాడు ఇప్పుడు ఎక్కడున్నాడో తెలుసా నీకు?
ఏ జలర్, నేనెవరో తెలుసా? పెద్దిరాజు, పెద్దిరాజు, చెవు పోగు పెద్దిరాజు.
అయితే ఏంట్రా, నువ్వేమైనా పెద్ద పుడింగివా? మిగతా ఖైదీలు మాదిరిగా అన్ని మూసుకొని ఈ డ్రెస్ వేసుకొని సెల్లో కూర్చో. ఎగస్ట్రాలు చేశావో
రెండు వేల కోట్ల ఆస్తి పరుణ్ణిరా.
రాయ్, ఇక్కడున్న రెండు వందల మంది ఖైదీల్లో ఆఫ్టర్ ఆల్ నువ్వు ఒక ఖైదీవిరా.
నాతో పెట్టుకున్న వాడేవాడు భూమి మీద బతికిలేడు.
నాతో పెట్టుకున్న వాడెవడు ఈ జైలు నుంచి బతికి బయటపడలేదురా.
నేను లోపల ఉంటాను, ఏకంగా నువ్వే పైకలతో చూద్దాం.
బాబోయ్, ఏమైంది?
హానెస్ట్ ఆఫీసర్ కదా, అప్పుల బాధ భరించలేక ఆత్మహత్య చేసుకున్నాడు పాపం.
కరెక్ట్. మీరు లోపలికి వచ్చిన మ్యాటర్ బయటికి లీక్ అయితే
మొత్తం జైలు జైలంతా మూకుమ్మడి ఆత్మహత్యలు జరుగుతాయి.
పెద్దిరాజు చెవి పొగు పెద్దిరాజు.